రాచేపల్లి పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా పోలీసు వారి తరఫు చిన్న విన్నపం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా గత నాలుగైదు రోజుల నుంచి కొంచెం చిన్న సడలింపులు ఇచ్చి ప్రజలందరూ ఇబ్బంది పడకూడదని చెప్పేసి కొంచెం ప్రజల ఇబ్బంది దృష్ట్యా చిన్న చిన్న సడలింపులు ఇవ్వడం జరిగింది అయితే రేపు సాయంత్రం ఐదు గంటల తర్వాత నుండి మళ్ళీ తిరిగి కౌంటింగ్ కోరుతున్న ఫిఫ్త్ నైట్ వరకు కూడా వన్ ఫార్టీ ప్రొసెషన్ స్ట్రిట్గా అమ్మవుతుంది ఒక పాలు మరియు ఈ మెడికల్ షాప్స్ మినహా మిగిలినటువంటి అన్ని షాపులను కూడా కంప్లీట్గా క్లోజ్ చేస్తాం ఈ ఈ నాలుగు రోజుల పాటు అంటే రెండు మూడు నాలుగు ఐదు ఫోర్ డేస్ పాటు కంప్లీట్గా మనకు స్ట్రిక్ ఇంప్లిమెంటేషన్లో నిత్యావసర సరుకులు కూడా ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున ముందుగా ఈ దాచిపల్లి ప్రజలకు దాచిపల్లి పోలీసు తరఫున మేము తెలియజేయడం అనగా ఈ నాలుగు రోజులు సరిపడే సరుకులు సామాను నిత్యావసరమైనటువంటి కూడా ముందుగా కొన్ని పెట్టుకొని నాలుగు రోజులు కూడా ఎక్కడ బయట పబ్లిక్లో కూడా మూమెంట్ చేయకుండా మీరందరూ కూడా పోలీసులు సహకరిస్తే ఇప్పటికే పవగాలో ఈ ఎలక్షన్స్ దృష్ట్యా కొన్ని జరిగినటువంటి గొడవ దృష్ట్యా మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసు వద్ద చెల్లరెడ్డికి కూడా ప్రజలందరూ కూడా మీ తరఫున కోడ్పాటు అందించి అందరి యొక్క ప్రశాంత జీవనానికి మీరందరూ మీ మంచి సహకారాన్ని కూడా అందిస్తారని ఈ సందర్భంగా అందరినీ కూడా మనం చేసుకుంటున్నాను ఎలక్షన్ చేసే పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి వెనకాలలో ప్రోత్పలం చేసిన అందరూ కూడా రౌడీషిఫ్ట్లు ఓపెన్ చేసి పెట్టున్నాం ఈ రోజున ముందుగా మీటింగ్లు పెట్టి ప్రతి ఊళ్ళో మీటింగ్లు పెట్టి గ్రామాల్లో కవర్ చేసి అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం కేసులు నిర్మావ్ అవ్వద్దు మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది మీ భవిష్యత్తు పాడిపోతుంది తెలియజేస్తాం అయినా కానీ కొంతమంది వాళ్ళు చదువుకునే పిల్లలందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ గడవలలో కొంతమంది పార్టిసిపేట్ చేయడం వాళ్ళ మీద కూడా కేసులు నమోదైనాయి తర్వాత ఇప్పుడు వచ్చేసి అయా చదువుకునే వాళ్ళు అమెరికా పోవాల్సిన వాడు అపేర్డీస్ డిపేర్ డేస్ ఏంటంటే ఏం మేమేం చేయలేము అంత ఎవ్రీ థింగ్ ఈజ్ వీడియోగ్రాఫ్ అయితే ఒకటి సీసీ కెమెరాలు ఉన్నాయి వీడియోగ్రాఫ్ చేసి పెట్టున్నాం ఈ వీడియోలు చూసి ఎవరిని కూడా మేము అక్కడ సహాయం చేయడం దయచేసి మమ్మల్ని అడగొద్దు అదేదో ముందుగానే కొంచెం అలర్ట్ అయ్యి ఆ గొడవలకు దూరంగా పిల్లలు పెట్టుకుని ఉంటే రోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు దయచేసి ఇప్పటికైనా సరే ఎవరు కూడా అనవసరంగా ఎవరు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏమొచ్చినా సరే ఎక్కడ కూడా గొలాములు చదువుకోవడం కానీ తర్వాత డీజేలు పెట్టుకొని ర్యాలీలు చేయడం కానీ బైకులు ర్యాలీని చేయడం కానీ ట్రాకర్స్ కానీ ఇవన్నీ కూడా అన్ని నిషేధించేస్తున్నాం అందరికి మర్స్ సర్వ్ చేస్తున్నాం ఆఫీస్ ఉన్నాం ఇవన్నీ అక్కడ ఏదైనా వెలిగినాయంటే వాళ్ళందరికీ మళ్ళీ కేసులు ఓపెన్ చేసి మళ్ళీ జైలు పంపించి మళ్ళీ రౌండ్ షీట్ ఓపెన్ చేసి ఇలాంటి చర్యలన్నీ కూడా పోలీసు వాటా చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని అందరూ కూడా పోలీసు వారు సహకరించి ఈ పలనాడులో శాంతి నెలకొని కూడా మీ అందరూ మీ పాత్రను అందిస్తారని ఈ సందర్భంగా ప్రజలందరూ తెలియజేస్తున్నాను